నాలో వచ్చిన ఒక చిన్న ప్రశ్న ఈ వీడియో చేసి మీ ముందుకు తెచ్చేలా చేసింది. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునే వరకు కూడా మనకు తెలిసిన బంధువులు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా అయితే అడుగుతారు.
బాబు తిన్నారా?
బాబు ఏమన్నా తిన్నారా?
మనం కూడా అదే నిజం అనుకొని మన ఎదుటి వాళ్ళను కూడా మనం ఇలా అడుగుతాం. అప్పుడు వచ్చింది నాలో ప్రశ్న, అసలు మనం 3 పూట్ల అన్నం తింటున్నాం, అలా 3 పూట్ల భోజనం చేయడం మంచిదేనా అనిపించింది. అసలు మనం తినే ఈ రైస్ మనకి బలాన్ని ఇస్తుందా అనిపించింది. మనం ఆహారం తిన్న తర్వాత అసలు లోపల ఏం జరుగుతుంది? దానితో పాటే మళ్ళీ ఇంకో ప్రశ్న, మనం నిద్ర లేవగానే లేచిన దగ్గర నుంచి మనకి ఏదో ఒక పని ఉంటుంది. ఆ పనిని అలా చేస్తున్నప్పుడు మనలో కొంతమంది వచ్చి ఇలా అడుగుతారు, టైం 10 అవుతుంది, ఇంత మార్నింగ్ ఇంత లేటుగా రా తినేది, టైంకి తినాలరా అనేసి అంటూ ఉంటారు. అఫ్కోర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అసలు ఒక్క పూట తినపోతే ఏం జరుగుతుంది? మనలో చాలా మంది ఉపవాసాలు, ఫాస్టింగ్స్ ఉంటారు. ఒక్క పూట ఫాస్టింగ్ అని ఏదైనా వర్క్లో పడి మార్నింగ్ తినకపోవడం కానీ, మనం అలా చేయడం వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుందా? అసలు వీటన్నిటి గురించి ఎలా అయినా తెలుసుకొని మీ అందరికీ తెలిసేలా చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసి ఇప్పటికే మీలో కూడా ఈ కొన్ని డౌట్స్ ఏర్పడి ఉంటాయి. ఇక పదండి, ఇక లేట్ చేయకుండా మీ డౌట్స్కి నా డౌట్స్కి ఆన్సర్ అయితే చూద్దాం. దానికంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోని మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా అది ఏదైనా సరే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఒకవేళ మీరు చదువుకొని కామెంట్ చేసే వాళ్ళైతే కామెంట్లో తెలపండి. ఒకవేళ మీరు చదువుకోలేదు కానీ నా వీడియో చూశారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియడం రాకపోతే సింపుల్గా కామెంట్ బాక్స్లో నెంబర్ 1 అని టైప్ చేయండి. ఆ విధంగా ఎలా కూడా అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఎందుకు ఇలా అడుగుతున్నా అంటే, నా వీడియో పూర్తిగా విన్న తర్వాత కనీసం ఒక్కరైనా సరే ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే చాలు. ఆ విధంగా నాకు కూడా ఒక చిన్నపాటి సాటిస్ఫాక్షన్. ఇక లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనలో చాలా మందికి కూడా ఇది అస్సలు తెలియదు. మనం రోజుకు 3 పూట్ల అన్నం తినడం వల్ల మన శరీరానికి ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారు. మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు, ఇన్ కేస్ మనం కూడా బలంగా ఉండాలి అంటే 3 పూట్ల అన్నం తినాలి అని అనుకుంటాం. కానీ ఇది అస్సలు నిజం కాదు. ముందుగా 3 పూట్ల అన్నం అంటే మనం ఎంత అన్నం తింటున్నాం మీకు తెలుసా? ఒక పూట అన్నం అంటే సుమారు 300 గ్రాముల బియ్యం. అదే 3 పూట్ల అన్నం అంటే సుమారు 900 గ్రాముల బియ్యం. ఇది ఉడికితే దాదాపుగా 2.5 టైమ్స్ అవుతుంది. అంటే దగ్గర దగ్గర 2 కేజీల వరకు అయితే కుక్కుడు రైస్ అవుతుంది. అసలు ఇంత అన్నం మన శరీరానికి నిజంగా అవసరమా? మన శరీరానికి నిజంగా అవసరమయ్యే అన్నం ఎంతంటే, ఒకవేళ మనం రోజుకి కష్టపడే వాళ్ళమైనా, ఫిజికల్ వర్క్ చేసే వాళ్ళమైనా డే మొత్తంలో 2 పూటల రైస్ చాలు. ఆ తర్వాత మిగిలిన ఎనర్జీ అయితే పప్పులల్లో, కూరల్లో, ఫ్రూట్స్లల్లో ఇలా అయితే మనకు దొరుకుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, 3 పూట్ల అన్నం కడుపు నిండా తినేస్తాం. ఆ తర్వాత దానికి ఎటువంటి వర్క్ ఇవ్వం. అంటే సోఫాలో కూర్చుంటాం, లేదంటే ఏదైనా కంప్యూటర్ వర్క్ చేసుకుంటాం, ఇంకా లేదంటే పడుకుంటాం. ఇప్పుడే మనం అసలైన సైంటిఫిక్ లాజిక్లోకి అయితే వెళ్దాం. వైట్ రైస్ అంటే మామూలు రైస్ చాలా ఎక్కువగా గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. మనం తిన్న ఆహారం మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత బ్లడ్ షుగర్ని ఒక్కసారిగా పెంచేస్తుంది. దీంతో మన ఇన్సులిన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. ఇదే కనుక రిపీటెడ్ అయితే మన శరీరం ఇన్సులిన్ మీద సెన్సిటివిటీ పోగొట్టుకుంటుంది. అప్పుడు టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. అప్పుడు మనం 3 పూట్ల తిన్నా కూడా మనకు తెలియకుండానే మనం నీరసంగా, బలహీనంగా ఉంటాం. ఒకసారి నువ్వు బాగా గమనించావంటే చిన్నప్పుడు మనం ఒక పూట అన్నం తిని కూడా ఆడుకోవడానికి వెళ్తాం. అప్పుడు మనం అయినా కూడా చాలా ఎనర్జెటిక్గా ఆడుకుంటాం. కానీ ఇప్పుడు 3 పూటలు తిన్నా కూడా మనం అలసిపోతున్నాం. ఎందుకంటే మన శరీరానికి అవసరమైన దానికన్నా ఎక్కువ ఇస్తున్నాం. మనం తిన్న ఆహారం ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల దాన్ని మన శరీరం డైజెస్ట్ చేయలేక రిమైనింగ్ దానిని ఫ్యాట్గా అయితే స్టోర్ చేస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు జరగడం వల్ల పొట్ట పొడుచుకొస్తుంది, బరువు పెరుగుతుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, గ్యాస్, బ్లోటింగ్, యాసిడిటీ వంటి చిన్న చిన్న సమస్యలు మొదలవుతాయి. ఇవన్నీ కూడా మనకి ఫస్ట్లో చిన్నవే అనిపిస్తాయి, కానీ ఇవే లాంగ్ టైంలో చాలా డేంజర్ అవుతాయి. అందుకే నేను చెప్పేది ఏంటంటే మనం అన్నం తినొచ్చు, కానీ అంతగా కాదు. అన్నం శరీరానికి మేలు చేస్తుంది, కానీ అది పరిమితంగా ఉన్నప్పుడు మాత్రమే. అంటే నువ్వు ఎంత శ్రమిస్తున్నావో చూసుకొని అంతకు తగినంత తినాలి. చైర్ మీద ఉండే పెద్దవాళ్ళు కానీ సెడెంటరీ లైఫ్కి సంబంధించిన వాళ్ళు కూడా డేలో కనీసం 2 పూటల రైస్తో తింటే చాలు. బాగా కష్టపడే వాళ్ళకి కానీ పిల్లలకి కానీ వాళ్ళందరికీ కూడా డేలో 2 పూటల రైస్తో అయితే సరిపోతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, 3 పూటల రైస్ తింటాం, దానికి పెరుగు, పప్పు, పచ్చడి ఇవన్నీ బాగా లాగించేసి ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసుకుంటాం. డైలీ కూడా ఇదే కంటిన్యూ అవడం వల్ల అసలు ఏం జరుగుతుంది అంటే ఫ్యాట్, లివర్, బరువు ఎక్కువైపోతాం, డయాబెటీస్ వస్తాయి, హార్ట్ ఇష్యూస్ వస్తాయి, స్కిన్ డల్ అవుతుంది, హెయిర్ ఫాల్ జరుగుతుంది, మళ్ళీ 3.5 గంటలకి ఆకలి రావడం, ఇలా లూప్ అయిపోతూ ఉంటుంది. మరి ఇంత చెప్పావు, మరి దీనికి సొల్యూషన్ కూడా చెప్పు బ్రో అనేసి అంటావా? అక్కడికే వస్తున్నా. దీనికి మనం చేయాల్సిందల్లా మనం తినే రైస్ క్వాంటిటీని చూసుకోవడం, మన ప్లేట్లో 50% వెజిటబుల్స్తో ఉండేలా చూసుకోవడం, ఇంకా మినుములు, పప్పు, దాల్చిన బెల్లం, నెయ్యి, నూనె ఇలా భిన్నమైన పోషకాలు కూడా తీసుకోండి. అంటే ఫైబర్ కలిగి ఉన్న ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు బ్రౌన్ రైస్, మిల్లెట్స్, ఓట్స్. మన శరీరానికి నిజంగా ఇలాంటివి అవసరం అవుతాయి. ఇది విన్న తర్వాత ఇప్పుడు నువ్వే ఒకసారి ఆలోచించు, నిజంగా మనకి 3 పూట్ల అన్నం అవసరం అంటారా, లేక మనమే ఒక అలవాటుతో బ్రతుకుతున్నామా? ఇప్పుడు మీలో కొంతమందికి ఇలా కూడా డౌట్ వస్తుంది, 3 పూట్ల రైస్తో అన్నం తినొద్దు అన్నావు, అది బాగానే ఉంది, కానీ నేను మార్నింగ్ 6 గంటలకు లేచి సాయంత్రం 6 గంటల వరకు వర్క్ చేస్తాను, అది కూడా చాలా కష్టపడి చెమటోర్చి. మరి నేను కూడా 2 పూట్ల తింటే ఎలా బ్రో అనేసి మీరు నన్ను అడగొచ్చు.
మీరు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ఫిజికల్గా వర్క్ చేస్తున్నారు అంటే మీ యొక్క ఎనర్జీ ఎక్స్పెండిచర్ అవుతుంది. అంటే మీకు 3000 నుంచి 3500 క్యాలరీస్ అవసరం. అలాంటప్పుడు మీరు 3 పూట్ల అన్నం తినడం తప్పు కాదు. కానీ ఒక్క క్లారిటీ మాత్రం ఉండాలి, ఆ అన్నం ఖచ్చితంగా ఎనర్జీకి మారాలి. కష్టపడి చెమటోర్చి ఒళ్ళొంచే వారికి 3 పూట్ల అన్నం సరిపోతుంది. అది కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలాగా విడగొట్టి మధ్యలో న్యూట్రిషన్ ఫుడ్తో కలిపి పాటు తినాలి. ఒకరికి 3 పూట్ల అన్నం తప్పు కావచ్చు, కానీ ఇంకొకరికి అదే అవసరం కావచ్చు. కష్టం చేస్తే శరీరం అన్నం అడుగుతుంది, తినాలి కూడా. కానీ ఆ తినే అన్నం మనకి బలం ఇవ్వాలి, బరువు కాదు. ముఖ్యంగా డయాబెటీస్కి అస్సలు దారి తీయకూడదు. కష్టపడే జీవితం మనకి గౌరవం తీసుకురావాలి, కానీ రోగం కాదు. అందుకే అన్నం తినాలి, కానీ అవసరం ఉన్నంతే తినాలి. ఈ వీడియోని చివరి వరకు చూశాక నీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. అలాగే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతూ ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే ఫాస్టింగ్ గురించి మనం కవర్ చేద్దాం. అసలు ఫాస్టింగ్ ఉండడం వల్ల లాభమా నష్టమా, ఇలా అన్ని పాయింట్స్ని కవర్ చేస్తూ మీ ముందుకు తీసుకొస్తాను. మీ నుంచి నేను ఏమైనా కోరుకునేది ఏమైనా ఉందా అంటే అది కేవలం ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ బటన్ని క్లిక్ చేయండి. మన వీడియోలు ఇంకా కొత్త వాళ్ళకి రీచ్ అవుతాయి. ఇంకా మీకు ఎలాంటి టాపిక్స్ మీద వీడియోలు కావాలో కింద కామెంట్ రూపంలో తెలపండి. అది ఎలాంటి టాపిక్ అయినా మ్యాక్సిమం నేను తెలుసుకొని మీ ముందుకైతే ఇలా మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you, thank you so much. Next వీడియోతో మళ్ళా కలుద్దాం.